भारत माता की, भारत माता की, बीजेपी।
ఈ ప్రాంతం మొత్తం పోయి ఓవైసీ చేట్ల పెట్టేటట్టున్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు వాళ్ళ వెనకటి సంధి ఓవైసీ సాబ్లకు సలాం కొట్టే అలవాటు ఉండే. మాకు ఆ అలవాటు లేదు, అది నేర్చుకోము. మేము సలాంలు కొట్టేటోళ్ళం కాము, సలాం కొట్టాము కూడా. కానీ వాళ్ళు ఏం చేసిందంటే ముస్లిం మెజారిటీ ఉన్న దగ్గర 15-20 వేలకు ఒక కార్పొరేటర్ చేసిండ్రు, హిందూ మెజారిటీ ఉన్న దగ్గర 50,000కు ఒక కార్పొరేటర్ చేసిండ్రు. అంటే ఓవైసీ చేతిలో పెడుతున్నారు ఈ ప్రాంతం మొత్తం. కానీ మమ్మల్ని అక్కడ ఎందుకు కలపాలి? ఇక్కడ మేమేమో పన్నులు కట్టేటోటు, చిత్తశుద్ధితో పన్నులు కట్టేటోళ్ళము, కరెంట్ బిల్ కట్టేటోళ్ళము, వాటర్ బిల్ కట్టేటోళ్ళము, ట్రేడ్ దుకాణదారులు ట్రేడ్ లైసెన్స్ కట్టేటోళ్ళు, ఆడ ట్రేడ్ లైసెన్స్ కట్టనోళ్ళు, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టనోళ్ళు, నీళ్ళ బిల్లు కరెంట్ బిల్ కట్టనోళ్ళతో కలిపితే మా నిధులు తీసుకొని ఓవైసీ చేతిలో పెడతారు. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎక్కడ ఖర్చు పెడతారు? అత్తాపూర్ను మంచి చేస్తాడా, లేకుంటే ఆయన చార్మినార్ జోను గది మంచి చేస్తాడా? ఇది ప్రతి ఇంటి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి చేస్తున్నారు. ఇదే నిర్ణయం గిట్ట తీసుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి ఖతమవుతుందని నా నమ్మకం ఉంది.